Hello viewers, welcome to my channel. Anti terrorist టీంలో ఆఫీసర్గా పనిచేసే గాంధీ అంటే Vijay తన టీం కళ్యాణ్, సునీల్, అజయ్ అంటే Prabhudeva, Prashanth, అజ్మల్తో ఆపరేషన్స్ నిర్వహిస్తుంటాడు. భార్య అనుకు, కుమారుడు జీవన్కు అంటే Sneha కు, Vijay కి తెలియకుండా తన ఉద్యోగాన్ని చేస్తుంటాడు. అయితే తన భర్తపై అనుకు అనేక అనుమానాలు కలుగుతుంటాయి. అయితే థాయిలాండ్ వెకేషన్కి వెళ్ళిన గాంధీ కుటుంబంపై టెర్రరిస్టుల అటాక్ జరుగుతుంది. ఆ సమయంలో అనుకి అసలు విషయం తెలుస్తుంది. అయితే ఈ సందర్భంలో థాయిలాండ్లో చనిపోయాడని అనుకున్న జీవన్ తిరిగి వచ్చి గాంధీ ఇంట్లోనే ఉంటూ తండ్రిపై అటాక్ చేస్తుంటాడు. భర్త గాంధీపై ఎలాంటి అనుమానాలు అనుకు కలుగుతుంటాయి. జీవన్ ఎలా తప్పిపోయాడు? తప్పిపోయిన జీవన్ చనిపోయాడని టెర్రరిస్ట్ టీం ఎలా భ్రమను కలిగించింది? తండ్రి గాంధీపై జీవన్ ఎందుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు? జీవన్ ఎక్కడ ఎవరి వద్ద పెరిగాడు? గాంధీపై జీవన్కు కోపం కలగడానికి కారణాలేంటి? తండ్రిపై పగ తీర్చుకోవడానికి చెన్నైలో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ను ఎలా టార్గెట్ చేసుకున్నాడు? ధోని మ్యాచ్ ఆడుతుండగా స్టేడియాన్ని పేల్చివేయాలనే కుట్రను జీవన్ ఎలా ప్లాన్ చేశాడు? జీవన్ అటాక్ను గాంధీ ఎలా అడ్డుకున్నాడు అనేది సినిమా కథ. ఇక Venkat Prabhu ఎంచుకున్న కథ, రాసుకున్న కథనంలో ఎలాంటి కొత్తదనము లేదు. రెగ్యులర్ రొటీన్ ముతక సబ్జెక్ట్తో సాహసమే చేశాడని చెప్పాలి. అయితే Vijay ఫ్యాన్స్ ఏం కోరుకుంటారనే కమర్షియల్ అంశాలన్నీ పేర్చుకుంటూ వెళ్ళి ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఎలాంటి కొత్తదనము లేదు. ప్రతి సన్నివేశము, రాబోయే సీన్లు ఊహించినట్టుగానే ఉంటాయి. ఇక తొలి భాగం చూసేటప్పుడు ఎలాంటి థ్రిల్స్ లేకుండా, ఆడియన్స్ మెదడుకు ఎలాంటి పని లేకుండా రొటీన్ సినిమా చూస్తున్నామనే ఫీలింగ్ కల్పించాడు. ఇక జీవన్ క్యారెక్టర్ను తెరపైకి తెచ్చి ఇంటర్వెల్ బ్యాంగ్తో సినిమాను ఓ మలుపు తిప్పాడనే చెప్పాలి. ఇక సెకండ్ హాఫ్ను పక్కాగా కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ వాల్యూస్తో డిజైన్ చేసుకున్నాడు. గాంధీ, జీవన్ పాత్రల మధ్య సీన్లు నువ్వా నేనా అనే విధంగా రాసుకున్న సీన్లు కొన్ని వర్కౌట్ అయ్యాయి. ఇక విలనిజాన్ని జీవన్ పాత్ర ద్వారా చూపించి కొత్తదనం చూపించే ప్రయత్నం చేశాడు. సెకండ్ హాఫ్లో త్రిష ఐటమ్ సాంగ్, చివర్లో శివకార్తికేయన్ గెస్ట్ ఎంట్రీ సినిమాకు హై వాల్యూస్ని క్రియేట్ చేశాయి. ఇక చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ని బేస్ చేసుకొని క్లైమాక్స్ను డిజైన్ చేసిన విధానం సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లింది. The greatest of all time అనే టైటిల్కు జస్టిఫికేషన్ ఇచ్చిన విధానం అనేక సందేహాలకు, అనుమానాలకు ఫుల్ స్టాప్ పెట్టేలా Venkat Prabhu డిజైన్ చేసిన క్లైమాక్స్తో సినిమా పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ అనే ఫీలింగ్ను కల్పించి తన సత్తాను చాటుకున్నాడు. ఇక Vijay ద్విపాత్రాభినయంతో గాంధీ, జీవన్ పాత్రలో డిఫరెంట్గా కనిపించారు. Vijay గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తన ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో అవన్నీ పేర్చుకుంటూ వెళ్ళాడు. పాటలు, డ్యాన్స్లు, ఫైట్స్తో కేక పెట్టించాడు. ఇక Prabhudeva, Prashanth క్యారెక్టర్ల మధ్య ఎమోషనల్ సీన్లు బాగున్నాయి. Prabhudeva తన క్యారెక్టర్లో ఉండే కొంత ట్విస్ట్తో ఆకట్టుకున్నాడనే చెప్పాలి. Meenakshi Chowdary గ్లామరస్గా, హాట్ హాట్గా కనిపించింది. ఆమెది చిన్న పాత్రే అయినప్పటికీ గుర్తుండిపోయేలా ఉంటుంది. ఇక Sneha బ్యూటిఫుల్గా, గ్లామరస్గా యంగ్ హీరోయిన్లకు పోటీ ఇచ్చేలా కనిపించింది. ఇక Yogibabu, ప్రేమ్జీ కామెడీ పర్వాలేదనిపిస్తుంది. శివకార్తికేయన్ గెస్ట్ రోల్ ఫ్యాన్స్ కోసం డిజైన్ చేసింది కావడంతో ఉన్నంతసేపు థియేటర్లలో కేకలు వినిపిస్తాయి. ఇక త్రిష ఐటమ్ సాంగ్ మూవీకి ప్లేస్గా నిలిచింది. ఈ చిత్రంలో ప్రతి పాత్రకు మంచి స్కోప్ కలిగించేలా Venkat Prabhu రాసుకోవడం బలంగా కనిపిస్తుంది.
ఇక సాంకేతిక నిపుణుల విషయానికి వస్తే మ్యూజిక్ విషయంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు స్ట్రెంత్గా నిలిచింది. తెలుగు వెర్షన్లో పాటలు చెత్తగా ఉన్నాయి. సినిమాటోగ్రఫీ బాగుంది. విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్పై మరింత దృష్టి పెట్టాల్సి ఉండేదనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ఏజీఎస్ బ్యానర్ ప్రమాణాలకు అనుగుణంగా ఈ సినిమాను రిచ్గా రూపొందించారు. సినిమా క్వాలిటీ కోసం, పాత్రల కోసం ఎంచుకున్న నటీనటులను చూస్తే సినిమా నిర్మాణంపై వారికి ఉన్న అభిరుచి, తపన తెలుస్తుంది. The greatest of all times చిత్రం పక్కా కమర్షియల్ సినిమా. స్టార్ హీరోకు ఉండాల్సిన కమర్షియల్ ఎలిమెంట్స్తో ఫ్యాన్స్కి మాత్రం ఫుల్ మీల్స్లా ఉంటుంది. కొత్తదనం కోరుకునే వారికి ఈ సినిమా పెద్దగా కిక్ ఇవ్వకపోవచ్చు. Vijay పర్ఫార్మెన్స్, Venkat Prabhu టేకింగ్ కోసం ఈ సినిమా చూడొచ్చు. Sneha, Meenakshi Chowdary, త్రిష లాంటి వాళ్ళు తమ అందచందాలతో జోష్ని కలిగిస్తారు. ఎలాంటి అంచనాలు లేకుండా వినోదాన్ని, స్టార్ హీరో సినిమాను ఎంజాయ్ చేద్దామని అనుకునే ఆడియన్స్కి మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వీకెండ్లో మాస్ కమర్షియల్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.